ఉన్నప్పుడు, సబితా ఇంద్రారెడ్డి గారు విద్యాశాఖ మంత్రి ఉన్నప్పుడు అప్పటి పుస్తకాలు అవి ముద్రించబడ్డాయి. సో ముందు మాటగా అప్పటి ముఖ్యమంత్రి గారిది, అప్పటి విద్యాశాఖ మంత్రి గారిది ఉంది కాబట్టి అవి వాపస్ తెప్పేయాలని చెప్పేసి. దీంట్లో ఏమైనా అర్థం ఉందా అసలు? నేను ఒక మాట గుర్తు చేస్తా ఉన్నాను. ఇక్కడ తమిళనాడులో స్టాలిన్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, అంతకుముందు అన్నా డిఎంకే జయలలిత గారు ముఖ్యమంత్రి ఉండే. స్కూల్ బ్యాగుల మీద, పిల్లల స్కూల్ బ్యాగుల మీద జయలలిత గారి ఫోటో ఉండే. మరి స్టాలిన్ గారు బ్యాగ్ తెప్పేయాలి, విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది, పంపేయండి పిల్లలకన్నారు. ఇక్కడ అమ్మా క్యాంటీన్లు అని ఇంకా కొన్ని క్యాంటీన్లు ఉండే. వీళ్ళ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఏం బంద్ చేయలేదు. ఉండని ప్రజలకు మంచి జరిగేది కదా, మేలు చేసేది కదా అనేటటువంటి దాంతో వాటిని కంటిన్యూ చేసారు తప్ప ఈ రకంగా చిల్లరగా వాళ్ళు అక్కడ స్టాలిన్ గారు ప్రవర్తించలేరు. మరొకవేళ ఏదన్నా ఆలోచన ఉంటే మరి ముందే సమ్మర్లోనే మీరు నిర్ణయం తీసుకోవాలి, సమ్మర్లోనే సమీక్ష చేయాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారి వద్ద విద్యాశాఖ ఉంది, వాళ్ళ రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేరు. నాకు తెలిసి మొట్టమొదటిసారి అనుకుంటా నేను, రాష్ట్రంలో విద్యాశాఖకు మంత్రి లేకుండా ఆ విద్యాశాఖను ముఖ్యమంత్రి గారి దగ్గరనే పెట్టుకొని కనీస సమీక్షలు లేకుండా మొత్తంగా విద్యాశాఖను నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేస్తుండడం రాష్ట్రంలో నిజంగా విచారకరం, బాధాకరం. అదేవిధంగా రాష్ట్రంలో చూస్తున్నాం, సీజన్ ప్రారంభమైంది, వ్యవసాయం వానాకాలం సీజన్ ప్రారంభమైంది. ఖరీఫ్ విత్తనాలకు, ఎరువులకు ఇప్పటికీ రైతాంగం అల్లాడిపోతున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా గతంలో ఎప్పుడైనా వానాకాలం సీజన్లో మేము మంచిగా రైతు బంధు రైతాంగానికి ఇచ్చేది. వీళ్ళేమన్నారు ఎన్నికల్లో, కేసీఆర్ గారు ఇచ్చేది 10,000, మేము వస్తే 15,000 ఇస్తాం రైతు భరోసా కింద అన్నారు. మరి వానాకాలం సీజన్కి సంబంధించి ఇప్పటికి రైతు భరోసా కార్యక్రమాన్ని ప్రారంభించలేరు. ఎప్పటిలోగా ప్రారంభిస్తారో ఇప్పటిదాకా ముఖ్యమంత్రి చెప్తలేరు, ఏ మంత్రులు చెప్తలేరు, అధికారులు చెప్తలేరు. మొన్న గతంలో ఎగ్గొట్టినట్టుగానే యాసంగి సీజన్లో ఓట్లు పడేటప్పుడు, జనరల్గా నాట్లేసేటప్పుడు రైతు బంధు ఇచ్చేవాళ్ళం మేము మా ప్రభుత్వంలో. ఓట్లు వేసేటప్పుడు వీళ్ళు కేసీఆర్ గారి బస్సు యాత్ర ప్రారంభమైంది కాబట్టి, జనాల్లో ఈ ప్రభుత్వాన్ని కేసీఆర్ గారు నిలదీస్తున్నారు కాబట్టి కేసీఆర్ గారి దెబ్బకు జడుచుకుని ఆనాడు ఓట్లేసే టైంలో రైతు బంధు డబ్బులు రిలీజ్ చేసింది, నాట్లేసేటప్పుడు రిలీజ్ చేయలేదు. మరి ఇప్పుడు రాష్ట్రమంతా ప్రజలు రైతాంగం తుకం పోసుకున్నారు, ఇక నాట్లేసుడు స్టార్ట్ అవుతుంది, ఆల్రెడీ తుకాలు అందరూ పోసుకున్నారు. మరి ఇప్పుడన్నా నాట్లేసే సమయానికన్నా రైతు బంధు ఇస్తారా ఇయ్యరా, రైతు భరోసా ఇస్తారా, మరి 2,500 పెంచి ఏందనేటటువంటి విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి ఇప్పటికీ మాట్లాడతలేరు, మంత్రులు మాట్లాడతలేరు, అధికారులు మాట్లాడతలేరు.
అంటే ఇంత దుర్మార్గంగా వ్యవసాయ రంగానికి సంబంధించి కానీ విద్యారంగానికి సంబంధించి కానీ ఒక సమీక్ష సీజన్ ప్రారంభంలో సమీక్ష పెట్టుకొని ఒక 3-4 నెలల ముందు నుంచి అధికారులను అలర్ట్ చేసుకొని శాఖల్ని కింది స్థాయి దాకా సచివాలయం నుంచి గ్రామ స్థాయి వరకు అధికారులందరినీ సమన్వయం చేసి పరస్పరం సహకరించుకొని ఎక్కడ కూడా ప్రజలకు, రైతులకు అటు వ్యవసాయ శాఖ పరిధిలో ఇటు విద్యార్థులకు విద్యాశాఖ పరిధిలో ఇబ్బంది లేకుండా చేయాలనే ఆలోచన ఏమి కూడా కనబడతలేదు ఈ ముఖ్యమంత్రి దగ్గర. ఇక ఇంకా దుర్మార్గం ఏంటంటే హోంశాఖ కూడా ఈయన దగ్గరనే ఉంది. హోంశాఖ కూడా ముఖ్యమంత్రి రేవంత్ గారి దగ్గరనే ఉంది. ఇవాళ రాష్ట్రంలో ఏం జరుగుతుందండి? ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పట్టపగలు సంజీవ్ అనే యువకుడిని కొట్టి చంపారు అందరు చూడంగా. ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో పట్టపగలు ఒక యువకుడిని కొట్టి చంపితే ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఉన్నట్ట? తర్వాత మా పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లో ఒక పసిపాపను తీసుకుని పోయి అత్యాచారం చేసి, అదేవిధంగా హైదరాబాద్లో గంజాయి మూకలు స్వైర విహారం చేస్తూ ఉన్నాయి, వీడియోలు వచ్చినాయి సోషల్ మీడియాలో. ఒక పెద్ద ఆయన వాళ్ళ ఇంటి ముందర బైకుల మీద కొంతమంది గంజాయి సేవించుకుంటూ ఇబ్బంది కలిగిస్తూ ఉంటే ఆ కాలనీలో ఆయన పోయి నివారించే ప్రయత్నం, ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోండి అని చెప్పే ప్రయత్నం చేస్తే గంజాయి మత్తులో వాళ్ళంతా పెద్ద మనిషిని దాడి చేసి కొట్టారు. సో రాష్ట్రంలో ఒకవైపు ముఖ్యమంత్రి సొంత జిల్లాలో హత్య, పెద్దపల్లి జిల్లాలో ఒక చిన్నారిపై అఘాయిత్యం అత్యాచారం, హైదరాబాద్ లాంటి విశ్వనగరంలో ఈ రకంగా గంజాయి మూకలు బరి తెగించి స్వైర విహారం చేయడం, పట్టపగలే హైదరాబాద్లో దోపిడీలు అవుతుంది. చాలామంది చెప్తా ఉన్నారు, నిన్న మొన్న ఈ 4-5 రోజుల నుంచి దోపిడీ దొంగలు అవుట్స్కట్స్లో కానీ ఇంకా కొన్ని ఏరియాల్లో దోపిడీ దొంగలు బీభత్సం చేస్తూ ఉన్నారు. అంటే విశ్వనగరం హైదరాబాద్ వల్ల ఒక విషాద నగరంగా మారిపోయింది. ఇవాళ సాక్షి పేపర్ అనుకుంటే బహుశా వాళ్ళు ఎక్కడెక్కడ ట్రాఫిక్ పోలీసులు ఏం చేస్తున్నారు అనేది, ఏ ఏ సిగ్నల్ దగ్గర ఎవరెవరు పనిచేస్తున్నారు ఎవరు పనిచేస్తలేరని ఒకటి స్టోరీ చేసి, సో హైదరాబాద్లో ట్రాఫిక్ అస్తవ్యస్తం అయిపోయింది. ఆ రోడ్లు కూడా మొన్నటి వర్షాలకు గుంతలమైపోతే ఆ పాటోల్స్ పూడ్చిన వాళ్ళు లేరు, హైదరాబాద్లో డ్రైనేజీలు శుభ్రం చేసిన వాళ్ళు లేరు, చెత్తా చెదారం తీసేసిన వాళ్ళు లేరు. విశ్వనగరం కాస్త ఇవాళ విషాద నగరంగా పట్టపగలే దొంగతనాలు, గంజాయి మూకల స్వైర విహారాలు, ట్రాఫిక్ ఇబ్బందులు, మర్డర్లు, బెదిరింపులు, దౌర్జన్యాలు విశ్వనగరాన్ని కాస్త రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విషాద నగరంగా చేసింది ఆయన. అదేవిధంగా ఎన్నికల ముందు నిరుద్యోగుల్ని రెచ్చగొట్టింది చాలామందిని. ఇవాళ ఏం జరుగుతూ ఉంది? నిన్న ప్రజావాణిలో పోయి ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రణాళిక సంఘం వైస్ చైర్మన్ చిన్నారెడ్డి గారి మీ కాళ్ళ మీద ఒక యువతి పడి ఉద్యోగాల విషయంలో మాకు న్యాయం చేయండి అని బతిమలాడుకునే పరిస్థితి. అదేవిధంగా నిన్న ముఖ్యమంత్రి గారి ఇంటి ముందర గురుకులాల్లో డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీ ఉద్యోగాలకు ఎంపికైనటువంటి అభ్యర్థులంతా కూడా ధర్నా చేసినటువంటి పరిస్థితి. గతంలో స్టాఫ్ నర్సులు, ఏఈలు వీళ్ళందరూ కూడా మాకు ఇంకా ఆర్డర్లు ఇవ్వలే, దిక్కు దివానా లేకుండా తయారైపోయినామని చెప్పి ముఖ్యమంత్రి గారి ఇంటి ముందు ఆందోళన చేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఇక ఈ 1550 మంది ఈ గురుకులాల్లో జేఎల్, డిఎల్కి సంబంధించి వివిధ ఉద్యోగాలకు ఎంపికైన వాళ్ళకి ఇప్పటిదాకా ఆర్డర్లు ఇవ్వలే, వాళ్ళని కూడా తిప్పుకుంటా ఉన్నారు మంత్రుల ఇళ్ళ చుట్టూ, ముఖ్యమంత్రుల ఇళ్ళ చుట్టూ. ఆశా వర్కర్లకు కూడా వేతనాలు సమయానికి ఇవ్వకుండా వాళ్ళ ఆశా వర్కర్లు పోయి కోటిలో డిఎంఈ ఆఫీస్ను ముట్టడించినటువంటి పరిస్థితి. అంటే పరిపాలన మొత్తం ఎక్కడ కూడా సరిగా లేకుండా గాలికి వదిలేస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి పట్టింపు లేదు, మంత్రులకు పట్టింపు లేదు, అధికారులకు పట్టింపు లేదు. ఒక రకమైనటువంటి నిర్లిప్తత, నిర్లక్ష్యం, అహంకారపూరిత ధోరణి ఇవాళ ముఖ్యమంత్రి లోపల, మంత్రుల లోపల కనబడుతూ ఉంది. ఆయన ఎంతసేపటికి కేసీఆర్ ఆనవాళ్ళు జరిపేస్తా, బీఆర్ఎస్ ఆనవాళ్ళు లేకుండా చేస్తా, ఈ రకమైనటువంటి కక్షలు, కార్పణ్యాలు, వ్యక్తిగత ద్వేషంతో కూడినటువంటి విద్వేషపూరితమైనటువంటి పనులల్లో ముఖ్యమంత్రి బిజీగా ఉన్నాడు. మరి ఇవాళ మేము అడుగుతూ ఉన్నాం, నువ్వు ఎక్కడైతే కమాండ్ కంట్రోల్ సెంటర్లో కూర్చొని రివ్యూలు చేస్తూ ఉన్నావో, రోజు ఎక్కడైతే సచివాలయానికి పోయి కూర్చుంటా ఉన్నావో అవన్నీ కట్టింది మరి కేసీఆర్ గారే. అది కేసీఆర్ ఆనవాళ్ళు, అది లేకుండా చేస్తావా? మాట్లాడే ముందు, చెప్పే ముందు ఆలోచన చేయాలి ముఖ్యమంత్రి గారు. గవర్నమెంట్ అనేది డెఫినెట్గా అదొక continuous process. Government is continuous process, individuals will come and go. కాకపోతే సిస్టమ్ కానీ, డెమోక్రసీ కానీ, కాన్స్టిట్యూషన్ కానీ ఇవన్నీ లైవ్లో ఉంటాయి. వ్యవస్థల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత, రాజ్యాంగానికి బద్ధుడవై పనిచేయాల్సినటువంటి బాధ్యత ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు కాబట్టి నీ మీద ఉంటుంది ముఖ్యమంత్రిగా. ఇవాళ విద్యాశాఖ నీ దగ్గరనే పెట్టుకున్నావు, హోంశాఖ నీ దగ్గరనే పెట్టుకున్నావు. ఈ ప్రభుత్వానికి అధినేతగా ఇవాళ నువ్వు పూర్తి స్థాయిలో విఫలమైనవు. రాష్ట్రంలో శాంతి భద్రతలు విఫలమైనాయి. మొత్తం అరాచకం రాష్ట్రంలో రాజ్యం వెళ్తూ ఉంది. విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత కూడా స్కూళ్ళల్లో అరకొర వసతులు, కనీస సౌకర్యాలు లేకుండా పంపించినటువంటి పుస్తకాలు వెనక్కి తెప్పించి ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈ ప్రభుత్వం చేతులు కాల్చుకునేటటువంటి పరిస్థితి తెచ్చుకున్నది. కాబట్టి ఇది కంప్లీట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్గా నేను భావిస్తూ ఉన్నా. అట్టర్ ఫ్లాప్ ముఖ్యమంత్రి ఈయన.
ఇక ఈ పరిపాలన సరే, అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, పార్లమెంట్ ఎన్నికలు అయిపోయినాయి, పరిపాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి ముఖ్యమంత్రి కమిషన్లు తీసుకున్నాడు, మా ప్రభుత్వం మీద కమిషన్లు వేసుడు, ఈ పనిలో బిజీగా ఉన్నాడు. మద్యంలో కమిషన్లు, ఇసుకలో కమిషన్లు, ఫ్లై యాష్లో కమిషన్లు, భూములలో కమిషన్లు. ఈ హైదరాబాద్ నగరంలో అయితే వాళ్ళ నలుగురు ఐదుగురు అన్నదమ్ములకు వంచిచ్చిందట. ఈస్ట్ ఒకరు, వెస్ట్ ఒకరు, సౌత్ ఒకరు, నార్త్ ఒకరు, ఎక్కడోళ్ళు అక్కడ ఆఫీసులు పెట్టుకొని ఇక ఇష్టారాజ్యం అడ్డగోలు అరాచకాలు జరుగుతూ ఉన్నాయి వల్ల. కాబట్టి నేను ముఖ్యమంత్రిని కోరుతా ఉన్నా, పరిపాలన మీద దృష్టి పెట్టండి, పద్ధతులు మార్చుకోండి అని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏమంటాడు ఇక మాట్లాడితే బీఆర్ఎస్కి ఒక్క సీటు రాలే, ఎన్ని సీట్లు గెలిచినాం మేమని. నువ్వేమన్నావు 14 సీట్లు గెలుస్తా అన్నావు, 8 సీట్లు గెలిచినావు. నీ సొంత జిల్లా మహబూబ్ నగర్లో ఓడిపోయినావు, నువ్వు సిట్టింగ్ ఎంపీగా ఉన్న మల్కాజ్గిరి సీట్ ఓడిపోయినావు, నువ్వు ఇన్ఛార్జ్ ఉన్న చేవెళ్ల కూడా ఓడిపోయినావు. నీకు అసలు అభ్యర్థుల శాఖ దొరకక మా వాళ్ళని తీసుకొని పోయి పెట్టుకున్నావు. ఒక అభ్యర్థి మా జడ్పీ చైర్మన్, ఒక అభ్యర్థి మా సిట్టింగ్ ఎమ్మెల్యే, ఒక అభ్యర్థి మా సిట్టింగ్ ఎమ్మెల్యే బిడ్డ, ఇంకో అభ్యర్థి మా సిట్టింగ్ ఎంపీ. అయినప్పటికీ నువ్వు వాళ్ళని తీసుకొని పోతే ప్రజలు సిట్టింగ్ ఎంపీని ఓడగొట్టిరు, సిట్టింగ్ ఎమ్మెల్యేని ఓడగొట్టిరు. నేను స్పీకర్ గారిని కూడా కోరుతా ఉన్నా, ప్రసాద్ గారు మంచి వ్యక్తి, సౌమ్యుడు, ఉన్నతమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి వచ్చింది, నేను కూడా సంతోషపడ్డా ఒక దళిత బిడ్డకు స్పీకర్ వచ్చిందని. స్పీకర్ గారిని కూడా నేను కోరుతా ఉన్నా, మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో చేరిర్రో వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలని చెప్పి మీకు పిటిషన్లు ఇచ్చినాం. పిటిషన్లు మీ దగ్గర పెండింగ్ పెట్టుకున్నారు తప్ప ఇప్పటిదాకా మీరు చర్యలు తీసుకోలేరు. నేను ఒక ఉదాహరణ గుర్తు చేస్తూ ఉన్నా. నిన్ననే ఢిల్లీ అసెంబ్లీ స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్నారు. ఆమ్ ఆద్మీ పార్టీ నుంచి పటేల్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి గెలిచిన ఎమ్మెల్యే రాజ్ కుమార్ ఆనంద్, ఆయన బీఎస్పీ పార్టీ ఎంపీ అభ్యర్థిగా న్యూఢిల్లీ సీట్ నుంచి పోటీ చేసింది. న్యూఢిల్లీ 1 సీట్ నుంచి ఆయన పోటీ చేస్తే నిన్న అనర్హత వేటు వేసిర్రు. మరి రాజ్యాంగానికి బద్ధుడనై ఉంటానని, రాగద్వేషాలకు అతీతంగా పనిచేస్తానని ప్రమాణం చేసి స్పీకర్గా ఇప్పుడు బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి ప్రసాద్ కుమార్ గారు, సీనియర్ లెజిస్లేటివ్ మెంబర్ వారు, వారిని నేను రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మా ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పిటిషన్లు కూడా మీ దగ్గర పెండింగ్లో ఉన్నాయి, మీరు దయచేసి వీలైనంత తొందరగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఢిల్లీ అసెంబ్లీ నిన్ననే స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్నారు, అనర్హత వేటు వేసిర్రు రాజ్ కుమార్ ఆనంద్ గారి మీద. కాబట్టి మీరు కూడా తొందరగా నిర్ణయం తీసుకొని స్పీకర్ అనేటటువంటి అత్యున్నతమైనటువంటి ఆ స్థానం రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగానికి లోబడి పనిచేసే ఒక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ అని చెప్పి మీరు నిరూపించాల్సిందిగా మీకు నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా స్పీకర్ గడ్డం ప్రసాద్ గారికి.
ఇక ముఖ్యమంత్రి మాట్లాడతాడు, ఇద్దరు ముగ్గురు మంత్రులు మాట్లాడతారు, టీఆర్ఎస్ బీఆర్ఎస్కి ఒక్క సీట్ రాలేదని. మేమేమనుకుంటున్నామంటే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో రెండు కూటముల మధ్య పోటీగా దేశ ప్రజలు చూసిర్రేమో అని అనిపించింది ఎన్నికల సరళి చూస్తే. ఎందుకంటే ఏ కూటమిలో లేని ఒక 4-5 పార్టీలు కొంత రిజల్ట్స్ సాధించడంలో వెనుకబడ్డాయి. మేమే కాదు, తెలంగాణలో బీఆర్ఎస్ఏ కాదు, పక్క రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ కూటమిలో లేరు, ఇండియా కూటమిలో లేరు, ఎన్డీఏ కూటమిలో లేరు. అదేవిధంగా ఒడిశాలో నవీన్ పట్నాయక్ గారి బీజేడీ ఇండియా కూటమిలో లేరు, ఎన్డీఏ కూటమిలో లేరు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ 80 పార్లమెంట్ స్థానాలు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్, అది number 1 state in terms of parliament seats, Lok Sabha seats 80 ఉత్తరప్రదేశ్లో ఉంటాయి. మన 48 అక్కడ వెస్ట్ బెంగాల్లో ఉంటాయి, 42 మహారాష్ట్రలో ఉంటాయి, 39 తమిళనాడులో ఉంటాయి. సో లోక్సభ స్థానాలకు సంబంధించి అతిపెద్ద రాష్ట్రం ఈ దేశంలో ఉత్తరప్రదేశ్. అక్కడ కూడా బీఎస్పీ అటు ఎన్డీఏ కూటమిలో లేదు, ఇటు ఇండియా కూటమిలో లేదు, వాళ్ళు కూడా అక్కడ దెబ్బతిన్నారు. సో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఈ రెండు కూటముల మధ్య పోటీగానే ప్రజలు భావించినారు కాబట్టి ఆ రకమైనటువంటి ఫలితం వచ్చిందని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా తెలంగాణను తెచ్చిన పార్టీగా, తెలంగాణ కోసం పుట్టిన పార్టీగా, తెలంగాణను గొప్పగా అభివృద్ధి చేసిన పార్టీగా, తెలంగాణ ప్రజల పక్షాన నిరంతరం మా ఊపిరి ఉన్నంత వరకు మా ప్రయాణం కొనసాగుతుంది, మా పోరాటం కొనసాగుతుంది. అవకాశం వచ్చి అధికారం ఇచ్చినాడు, ప్రజల కోసం పనిచేసినాం. ఇవాళ ప్రతిపక్ష పాత్ర ఇస్తే బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా ప్రజల పక్షాన పలు అంశాల మీద ప్రభుత్వాన్ని అలర్ట్ చేస్తూ, ప్రభుత్వానికి చాలా విషయాలు గుర్తు చేస్తూ మాట్లాడుతూ ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ పెద్దలకేమో బీజేపీ మీద మాట్లాడేటటువంటి దమ్ము ధైర్యం లేదు, మాట్లాడతలేరు ఒక్కరు. మేము గమనిస్తూ ఉన్నాం గడిచిన కొన్ని రోజులుగా. నిన్ననే కిషన్ రెడ్డి గారు స్వయంగా బొగ్గు బావుల్ని వేలానికి పెడతామని చెప్పి మాట్లాడితే ఇప్పటిదాకా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఒక్క నాయకుడు మాట్లాడలేదు. మరి ఎందుకో బీజేపీ వాళ్ళ మీద మాట్లాడాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకులకు లాగులు నడుస్తున్నాయో ఏందో మాకు అర్థమవుతలే. నేను కిషన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నా, మీరు కేంద్రంలో బొగ్గు గనుల శాఖ మంత్రి అయినారు, మేము సింగరేణి ప్రాంతం నుంచి ఉన్నటువంటి వాళ్ళం. మా సింగరేణి బొగ్గు బావుల్ని వేలానికి పెట్టకుండా సింగరేణి సంస్థకి అప్పచెప్పాలని మేము కిషన్ రెడ్డి గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, పాలన పడకేసింది, అదుపు తప్పింది, గాలి కొదిలేసిర్రు, వేరే పనుల్లో ముఖ్యమంత్రి మంత్రులు బిజీగా ఉన్నారు. ఇవాళ విద్యా వ్యవస్థ విద్యా సంవత్సరం ప్రారంభమైన తర్వాత కూడా అస్తవ్యస్తంగా ఉంది. వ్యవసాయ రంగం దానికి సంబంధించి కూడా సమీక్షలు లేవు, క్షేత్రస్థాయిలో పరిశీలనలు పనులు లేవు, కాబట్టి అది కూడా గాలి కొదిలేసినారు. శాంతి భద్రతలు రాష్ట్రం మొత్తంలో అదుపు తప్పినాయి. హైదరాబాద్ లాంటి విశ్వనగరం ఇవాళ రేవంత్ రెడ్డి పుణ్యమాని విషాద నగరంగా తయారైపోయింది. దాని ఫలితమే కొన్ని సంస్థలు కూడా వెళ్ళిపోతూ ఉన్నాయి. బాధ అనిపిస్తూ ఉంది. హైదరాబాద్ నుంచి కార్నింగ్ లాంటి సంస్థ 1000 కోట్ల పెట్టుబడి పెడతామని ముందుకు వచ్చినటువంటి సంస్థ ఇవాళ అది తమిళనాడుకి వెళ్ళిపోయింది. అదేవిధంగా కేయిన్స్ అనేటటువంటి ఇంకొక 5,000 కోట్ల పెట్టుబడి పెట్టడానికి సిద్ధమైనటువంటి సంస్థ ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి అప్లై చేసుకున్నది, గుజరాత్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకున్నది గుజరాత్కి వస్తా అని చెప్పి. అంటే ఇవాళ గత ప్రభుత్వ హయాంలో మా కేసీఆర్ గారు, కేటీఆర్ గారి నాయకత్వంలో ఏవైతే ఇన్వెస్ట్మెంట్స్ ఇక్కడికి వచ్చినాయో, హైదరాబాద్ సేఫెస్ట్ డెస్టినేషన్, ఇక్కడ మంచి పవర్ ఉంది, వాటర్ ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మంచిగా క్రియేట్ అయ్యి ఉంది, లా అండ్ ఆర్డర్ మంచిగా ఉంది, కాబట్టి ఇక్కడ మంచిగా ఇన్వెస్ట్ చేయొచ్చు అనేటటువంటి ఆలోచనతో ఏ గ్లోబల్ ఆర్గనైజేషన్స్ అయితే ఇన్ అండ్ అరౌండ్ హైదరాబాద్ వచ్చినాయో ఇవాళ ఒకదాని ఇంకొకటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఫల్యం వల్ల, ముఖ్యమంత్రిగా హోంమంత్రిగా రేవంత్ రెడ్డి విఫలం కావడం వల్ల ఆ సంస్థలు కూడా ఇవాళ వేరే రాష్ట్రాల దిక్కు చూస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి నేను ఇప్పటికైనా మళ్ళీ నేను కోరుతా ఉన్న ముఖ్యమంత్రి గారిని, పాలన మీద దృష్టి పెట్టండి. విద్వేషాలు, విషపు ప్రచారాలు, దుష్ప్రచారాలు వీటి మీద కంటే కూడా, పగలు ప్రతీకారాలు, కక్షలు కార్పణ్యాల మీద కంటే కూడా ప్రజాపాలన మీరు ఏదైతే చెప్పినారో ఎన్నికల్లో దానికి సంబంధించి మీరు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి ప్రజలకు మంచి పరిపాలన అందించే ప్రయత్నం చేయాలని నేను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా. ఇంకా దుర్మార్గం, నేను ఇందాక చెప్పినట్టుగా గత ప్రభుత్వం మీద కమిషన్ లేసుడు, వీళ్ళు ఇసుకలో, మద్యంలో, అదేవిధంగా భూములల్లో, అదేవిధంగా ఫ్లై యాష్లు అనేక రకాలైనటువంటి అంశాల్లో కమిషన్లు తీసుకునే పనిలో బిజీగా ఉన్నారు. ఇవాళనే మా నాయకులు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా వారు జస్టిస్ నరసింహారెడ్డి గారికి విద్యుత్ రంగానికి సంబంధించి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల మీద ఏదైతే కమిషన్ ఈ ప్రభుత్వం వేసిందో దానికి చాలా క్లియర్గా మా నాయకులు కేసీఆర్ గారు రిప్లై ఇవ్వడం జరిగింది. చాలా స్పష్టంగా వారు ఒక 3-4 అంశాలు చెప్పినారు. ఆనాడు 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ విద్యుత్ రంగంలో మెరుగైన ప్రగతి సాధించడానికి మేము ఏం చేసినామో ఆ వాస్తవ విషయాలను కూడా వారు వివరించడం జరిగింది. అదేవిధంగా కమిషన్ యొక్క వ్యవహార శైలిని కూడా వారు ప్రశ్నించడం జరిగింది. కమిషన్ యొక్క శాంటిటీ అంటే ఒక రాజకీయ ప్రేరేపిత ఉద్దేశంతో ఈ కమిషన్ నియమించబడ్డట్టుగా స్పష్టంగా కనబడతా ఉంది. ఫైనల్ రిపోర్ట్ ఇవ్వకముందే వారు నరసింహారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి ఇష్టం వచ్చినట్టుగా స్టేట్మెంట్లు ఇవ్వడం వారి ఉద్దేశాన్ని చాలా స్పష్టంగా తెలియజేస్తుందంటూ కూడా దీంట్లో పేర్కొనడం జరిగింది. ప్రిన్సిపల్ ఆఫ్ న్యాచురల్ జస్టిస్కు భిన్నంగా నరసింహారెడ్డి గారు చాలా విషయాలు వారు ప్రెస్ మీట్లో మాట్లాడినట్టుగా కూడా స్పష్టంగా కనబడుతుంది. కాబట్టి ఆ విషయాలన్నీ కూడా చాలా కూలంకుషంగా ఈ 12 పేజీల లేఖలో మా నాయకులు కేసీఆర్ గారు స్పష్టంగా వివరించడం కూడా జరిగిందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నా. నేను ఇంకో విషయం కూడా గుర్తు చేస్తూ ఉన్నా. మా ప్రభుత్వం ఆనాడు మేము చేసుకున్న ఒప్పందాలు, కొత్తగా మేము నిర్మించినటువంటి థర్మల్ పవర్ ప్లాంట్లన్నీ కూడా BHEL లాంటి సంస్థకి ఇచ్చినాం. మేము ఒప్పందం చేసుకున్నది కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో, government to government activity Chhattisgarh ప్రభుత్వంతో మేము ఒప్పందం చేసుకున్నాం. అదేవిధంగా BHEL లాంటి సంస్థ దేశ నవరత్నాల్లో ఒకటైనటువంటి సంస్థ, ఆ సంస్థ చాలా పెద్దది. ఇవాళ ఆ సంస్థకు మేము పనులు అప్పచెప్తే దాంట్లో ఏదో జరిగిపోయినట్టుగా కమిషన్ వాళ్ళు మాట్లాడడం అంటే, ఈ ప్రభుత్వం పత్రికలకు మీడియాకు ఇష్టం వచ్చినట్టుగా లీకులు ఇవ్వడం అంటే BHEL ప్రతిష్టను దెబ్బతీయడం కూడా అవుతుంది. భారతదేశ నవరత్న కంపెనీలో ఒకటైనటువంటి BHELకు చాలా చరిత్ర ఉన్నది. రేవంత్ రెడ్డి గారికి పెద్ద చరిత్ర లేకపోవచ్చు, అంటే ఆయనకున్న చరిత్ర వేరు, BHEL లాంటి చరిత్ర ఆయనకు లేకపోవచ్చు. సో ఆ సంస్థకు ఉన్నటువంటి చరిత్ర 65,000 కోట్ల అసెట్స్ ఉన్నటువంటి సంస్థ, 25,000 కోట్ల ఈక్విటీ ఉన్నటువంటి సంస్థ, దాదాపు 30,000 మంది, 29,800 మంది ఉద్యోగులు ఉన్నటువంటి సంస్థ, కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి 63% వాటా కలిగినటువంటి సంస్థ. ఆ సంస్థ ప్రతిష్టను దెబ్బతీసే విధంగా పేపర్లకు లీక్లు ఇవ్వడం, మీడియాకు లీక్లు ఇవ్వడం, కమిషన్ వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా దాంట్లో జరిగిపోయిందనే దూరంతో మాట్లాడడం అంటే డెఫినెట్గా BHEL సంస్థ ప్రతిష్టను కూడా దెబ్బతీయడం అవుతుంది. దానివల్ల BHEL share value కూడా పడిపోయేటటువంటి అవకాశం ఉంది. సో అది కూడా డెఫినెట్గా ఆ సంస్థకు భారీ నష్టాన్ని తెచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాలు మాట్లాడే ముందు, కొన్ని లీకులు ఇచ్చే ముందు ఒకటికి 10 సార్లు దేశ హితం దృష్టిలో, సమాజంలోని ప్రజల దృష్టిలో, ఉద్యోగుల దృష్టిలో రేపు ఏం జరుగుతుందనేటటువంటి ఆలోచనతో కూడా ఈ ప్రభుత్వం మసులుకుంటే మంచిగా ఉంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ కమిషన్ గురించి నేను ఎక్కువ తక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీకు అందరికీ కూడా తెలుసు, సోషల్ మీడియాలో ఆల్రెడీ నడుస్తూ ఉంది. ఆ కమిషన్కు ఉన్నటువంటి శాంటిటీ ఏంది, గతంలో వాళ్ళు ఏం చేసిరు, ఎట్లున్నారు, ఏంది, ఏం కదా అన్ని సోషల్ మీడియాలో నడుస్తూ ఉన్నాయి. గతంలో ఇందిరాగాంధీ మీద కూడా కమిషన్లు పడ్డాయి, వారు ప్రభుత్వం నుంచి దిగిపోయిన తర్వాత. తర్వాత అద్వానీ గారి మీద కూడా కమిషన్లు వచ్చినాయి, కరుణానిధి గారి మీద, జయలలిత గారి మీద, చాలామంది ముఖ్యమంత్రుల మీద కూడా కమిషన్లు వచ్చినాయి. అవన్నీ కూడా కాలక్రమంలో రాజకీయ ప్రేరేపితమైనటువంటి కమిషన్లుగానే మిగిలిపోయినాయి. డెఫినెట్గా ఇది కూడా ఒక రాజకీయ ప్రేరేపితమైనటువంటి కమిషన్గానే మేము చూస్తూ ఉన్నాం. అది స్పష్టంగా వాళ్ళ మాటల్లోనే, వాళ్ళ చేతల్లోనే కనబడతా ఉంది. ఇటువంటి వాటితోని గత ప్రభుత్వంలో తెలంగాణ సాధించినటువంటి ప్రగతిని, తెలంగాణ సాధించిన విజయాల్ని తక్కువ చేసి చూపిస్తాం అనుకుంటే అది సూర్యుని మీద ఉమ్మేసినట్టే అయితే తప్ప ఇంకోటి కాదని నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నా.
విద్యుత్ రంగంలో సాధించిన విజయాల్ని ఏదో వైఫల్యాలుగా, ఏదో తప్పులు జరిగినట్టుగా చూపించే ప్రయత్నం. మిషన్ భగీరథలో మేము సాధించినటువంటి, మంచినీళ్ళ రంగంలో మేము సాధించినటువంటి అద్భుతమైనటువంటి పురోగతిని తక్కువగా చేసి చూపెట్టే ప్రయత్నం. ఇరిగేషన్ రంగంలో, నీటిపారుదల రంగంలో మేము సాధించినటువంటి ప్రగతిని తక్కువగా చేసి చూపెట్టేటటువంటి ప్రయత్నం, ఒక ఫెయిల్యూర్ చూపెట్టేటటువంటి ఒక చిల్లర ప్రయత్నం. తెలంగాణకు వచ్చినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ అన్నింటినీ కూడా ఏదో గాలికే వచ్చేసినాయి అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు చేసింది ఏం లేదు, అవి వచ్చినాయి. మరి మీరేం చేస్తున్నారు? ఇప్పుడు ఎందుకు వస్తలేవు? నేను అడుగుతా ఉన్నా, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబు గారిని అడుగుతా ఉన్నా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మేము ఏం చేయండి ఇన్వెస్ట్మెంట్స్ ఆనాడు వచ్చుంటే 10 ఏళ్లలో, మరి ఇప్పుడు ఈ 6 నెలల్లో కూడా రావాలి కదా. కొత్తగా కార్నింగ్ సంస్థ తమిళనాడుకు 1000 కోట్ల సంస్థ ఎందుకు తరలిపోతూ ఉంది? కేయిన్స్ అనేటటువంటి సంస్థ 5,000 కోట్ల సంస్థ, చిప్పులు తయారు చేసే సంస్థ, అదెందుకు గుజరాత్కు పోతామని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉంది? ఏం చేయకుండానే గాలికే సంస్థలు వచ్చేస్తాయా? ఇక్కడ లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడం కానీ, ఇక్కడ మంచినీళ్ళు పుష్కలంగా చేయడం కానీ, ఇక్కడ కరెంటు అద్భుతంగా ఇవ్వడం కానీ, ఇక్కడ ఎక్స్ట్రీమిస్ట్ యాక్టివిటీ లేకుండా చేయడం కానీ, వాళ్ళకి అన్ని రకాలుగా ఇన్వెస్టర్స్కు, పెట్టుబడిదారులకు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి వాతావరణం ఉందనేటటువంటి ఆ ఎకోసిస్టమ్ డెవలప్ అయిందనేటటువంటి ఆలోచన వచ్చిన తర్వాతనే వాళ్ళందరూ ఇక్కడికి వచ్చిర్రు. ఇవాళ మీ హయాంలో శాంతి భద్రతలు చక్కగా లేవు, నీళ్లు చక్కగా లేవు, కరెంటు చక్కగా లేదు, కాబట్టి సంస్థలు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇప్పటికైనా మీ పద్ధతి, పనితీరు, ప్రవర్తన మార్చుకోవాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ మళ్ళీ కోరుతూ ఉన్నాను. Thank you. Thank you.